దయచేసి ముందుగా ఉన్న వాళ్ళు పెద్దలకు దారి ఇవ్వాలని.
అన్న ఉద్యమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి నాయకుడు అన్న రాజేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. మనకు మద్దతుగా వచ్చినటువంటి నాయకుడు అన్న రాజేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరు కూడా అన్నగారు ఉంటారు ఒక 10 నిమిషాలు, మీరు కొంచెం దూరం ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాము. మిత్రులారా, వారిని గౌరవించాలి. మన సంఘాలకు మద్దతు ఇవ్వడానికి వచ్చిన
ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్బంధంతో ఇచ్చిన టైము ప్లీజ్ దయచేసి బాబు సెల్ఫీలు ఆపండి కదా, సెల్ఫీలు ఆపండి. సార్ని కొనసాగించాలి. ఉపకులాల ఐక్యత, ఉపకులాల ఐక్యత అన్న స్లోగన్స్ చూడండి. ఉపకులాల ఐక్యత, ఉపకులాల ఐక్యత, ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత. దయచేసి ఎవరు కండువా వేయకండి ప్లీజ్. ఎస్సీ ఉపకులాల ఐక్యత. ఏసీ కానీ చాలా నాలుగు ఏసీలు మోస్తాం గారు ఆపు. సమయం లేదు ప్లీజ్. ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్. ప్లీజ్ దయచేసి కూర్చోండి.
మన ఎస్సీ ఉపకులాల బాధలను, మన సమస్యలను ఈనాటికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పెద్దలు ఉంటారు. మనం వారు మాట్లాడడం మనకు కావాల్సింది. ఎవరు కూడా రావద్దని చెప్పేసి కోరుతా ఉన్నా. మల్లేశం నాకు కొంచెం చూసుకోండి ముందర రాకుండా. మరి గొంతులు వినిపించడానికి ఈ రోజు ఉద్యమ స్థలము మన ఉపకులాల యొక్క మొరను బాధను చెప్పుకోవడానికి ఇక్కడ మనం కూర్చోవడం జరిగింది. ఇవాళ మన దళితులంటే.